ఇండియా నుంచి వెళ్ళిపోయేటప్పుడు రాజ్యాంగ రచనా కమిటీకి ఎన్నికలు పెట్టి, రాజ్యాంగ రచన రాయడానికి కూడా ఎన్నికలు పెడితే అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగ రచనా కమిటీ ఎన్నికల్లో పాల్గొంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడికేని పాల్గొనే అవకాశం ఇయ్యదు. ఇయ్యకపోతే బెంగాల్లో ఉన్నటువంటి జోగేంద్రనాథ్ మండల్ అనే వ్యక్తి అంబేద్కర్ గారిని బెంగాల్ తీసుకుపోతాడు. బెంగాల్ తీసుకుపోయి అక్కడికేని రాజ్యాంగ రచనా కమిటీకి ఎన్నికలలో అంబేద్కర్ అక్కడి నుంచి ఎన్నిక చేస్తారు. అంబేద్కర్కి ఎట్లా వచ్చింది అవకాశం? రాజ్యాంగం రాసే అవకాశం ఎవరిచ్చిర్రు? ఏ ప్రజలు ఇచ్చిర్రు? బెంగాల్ ప్రజలు ఇచ్చిర్రు. ఆ బెంగాల్ ప్రజలే కనుక అంబేద్కర్ ను ఎన్నిక చేయకపోతే అంబేద్కర్ రాజ్యాంగ రచనా కమిటీలోకి వచ్చేవాడు కాదు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు, అంబేద్కర్ కు రాజ్యాంగం రాసే అవకాశం మేమే ఇచ్చినామని మాట్లాడతారు. చెప్పు తీసుకొని కొట్టాలి ఈ మాట మాట్లాడితే. బెంగాల్లో ఉన్నటువంటి నామశూద్రులు, చండారు కులస్తులు అనే ప్రజలు అంబేద్కర్ అక్కడికి గెలిపించింది. గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది తెలుసా? అమ్మర కొడుక మళ్ళీ బెంగాల్ నుండి గెలిచి వచ్చింది అంబేద్కర్ అని అంబేద్కర్ గెలిచిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని పాకిస్తాన్కి అప్పగించింది కాంగ్రెస్. ఎందుకు? అసలు అంబేద్కర్ ఈ రాజ్యాంగ రచన కమిటీలో ఉండద్దు. ఉండద్దంటే ఏం చేయాలి? ఆయన ఎక్కడికి గెలిచిండు? బెంగాల్ నుండి గెలిచిండు. కాబట్టి బెంగాల్ నుండి అంబేద్కర్ గెలిచిన ప్రాంతాన్ని పాకిస్తాన్కి అప్పచెప్పారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎంత కుట్ర చేసారు చూడండి. అప్పుడు ఏమన్నారంటే, మిస్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మీరు గెలిచిన ప్రాంతం పాకిస్తాన్ లో కలిసింది, మీరు ఇండియా రాజ్యాంగ రచనా కమిటీలో సభ్యులు కారు. మళ్ళీ బ్రిటిష్ ప్రధానమంత్రితో చర్చలు జరిపి బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిషర్లతోని కొట్లాడితే మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రచనా కమిటీలో తీసుకోకపోతే ఇంకా 10 సంవత్సరాలు నీకు స్వాతంత్రం ఇవ్వడం గురించి ఆలోచించాల్సి వస్తది అని బ్రిటిష్ ప్రధానమంత్రి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలకు టెలిగ్రామ్ పెట్టింది.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడను నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడక పరిమితమా అంబేద్కరు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.